చక్కగా హ్యాండ్స్ ముందుకు స్ట్రెచ్ చేయండి, లెగ్స్ వెనక్కి స్ట్రెచ్ చేయండి. బ్రీత్ ఇన్, మ్యాక్సిమం బ్రీత్ తీసుకోవాలి ప్రతిసారి. Breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లెగాలి, చక్కగా లెగాలి. హ్యాండ్స్ ముందుకి, లెగ్స్ వెనక్కి. బాడీ అంతా పొట్ట మీద ఉంది, పొట్టలో గాలి ఉండాలి కొద్దిగా. చేతులు బాగా స్ట్రెచ్ చేయాలి, లెగ్స్ వెనక్కి ట్రై చేయాలి, టైస్ కూడా లేపాలి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయండి. స్లోలీ డౌన్, నిదానంగా దిగాలి. ఇప్పుడు హ్యాండ్స్ బాగా స్ట్రెచ్ చేయండి. నౌకాసన హ్యాండ్స్ మూమెంట్. అరచేతులు పైకి లేపాలి. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లేగాలి. చక్క లేచాక హ్యాండ్స్ ముందుకు స్ట్రెచ్ చేసి అరచేతులు పైకి లేపి స్లోగా మూమెంట్ చేయాలి. టైస్ కూడా లేగాలి వెనకాల. స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లం వాళ్ళకి బాగా ఉపయోగపడుద్ది. కంప్యూటర్ దగ్గర వర్క్ చేసే వాళ్ళకి మెడ నొప్పులు, భుజాల నొప్పులు రాకుండా ఉంటాయి. వెనక్కి వెళ్ళిన హ్యాండ్స్ పొజిషన్ మార్చకూడదు, ఎంతవరకు వెళ్తే అంతవరకే. నిదానంగా రండి. టూ టైమ్ చేయాలి. లెగ్స్ బాగా వెనక్కి స్ట్రెచ్ చేయాలి, హ్యాండ్స్ ముందుకు స్ట్రెచ్ చేయాలి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయాలి. అరచేతులు పైకి లేపే ఉంచాలి. ఎంత స్లోగా చేస్తే అంత బాగుంటుంది. కరెక్ట్గా చేసే వాళ్ళకి మెడ దగ్గర, భుజాల దగ్గర నరాలు టక్టకా అంటుంటాయి. చాలా అద్భుతమైన ఆసనం. వెనక్కి వెళ్ళిన పొజిషన్ మార్చొద్దు, నిదానంగా రావాలి. ఎంత స్లోగా వస్తే అంత బాగుంటుంది. Release, relax.